కుంభరాశి వారికి ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున మీకు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఒక కొత్త వ్యక్తి ద్వారా మీ జీవితం రేపటి రోజున జరగబోయే తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి ఆ వ్యక్తి ఎవరు, మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, ఇలాంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కుంభరాశి గురించి ఎందుకు ఇంత ప్రత్యేకత చెప్పాలని మీరు అనుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు సాధారణ జాతకులు కారండి, వారు మహర్జాతకులు. మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైన ప్రయాణం, ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలతో ఆశయాలతో నిండినది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల, అది మీ మంచితనం వల్ల కావచ్చు, ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల కావచ్చు, మీలోని అపారమైన శక్తిని మీరే తక్కువ అంచనా వేసుకోవడం వల్ల కావచ్చు, ప్రస్తుతం నడుస్తున్న ఏలినాటి శని ప్రభావం కావచ్చు, కొంతకాలంగా వెనుకబడినటువంటి అన్నీ కావచ్చు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీ అంతటి అదృష్టవంతులు, మీ అంతటి విశాల హృదయులు ఈ రాశి చక్రంలో మరొకరు ఉండరు. మీ మనసు చాలా విశాలమైనది, సముద్రం అంత లోతైనది. పది మందికి మంచి జరగాలని ఎప్పుడు కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారండి. మీ ఆలోచనలు ఉన్నతమైనవి, మీరంతా గొప్ప ఆదర్శవాదులు. స్వచ్ఛమైన మనసున మీరు కష్టాలు పడుతున్నారని మీరు మదన పడుతున్నారు. కుటుంబ బంధాల ప్రాముఖ్యతను తేలి తేలికగా తీసుకున్న వారికి ఆ బంధాల విలువను కళ్ళకు కట్టినట్లు చూపిస్తారండి. మాటకున్న శక్తిని, ఆ మాట వల్ల కలిగే మంచి చెడులను మీరు అనుభవపూర్వకంగా నేర్పిస్తుంది. ఒక్కసారి గమనించండి, మీకు రావాల్సిన డబ్బు సరైన సమయానికి అందకుండా చివరి నిమిషంలో ఆగిపోవడం, ఊహించని ఖర్చులు ఒక్కసారిగా మీద పడిపోవడం, ఎంత పొదుపు చేద్దామన్నా ఒక్క రూపాయి కూడా మిగల్చకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నారు. దీని వెనుక ఉన్న సందేశాన్ని మీరు అర్థం చేసుకోవాలి. డబ్బును మీరు ఎలా వాడుతున్నారు, దానికి మీరు ఎంత ఇస్తున్నారు, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది. మీ ఉదార స్వభావం చాలా గొప్పది, కానీ ఆ ఉదారతకు ఒక హద్దు ఉండాలని ముందు మీరు గమనించుకోండి. మీకు రేపటి రోజున ఒక కొత్త వ్యక్తి రాక వల్ల, అంటే వివాహం కాని వారి జీవితంలో అయితే ఆ వ్యక్తి రాక వలన మీకు తప్పకుండా మంచి జరుగుతుందండి. అలాగే మీకు ఆ వ్యక్తి వలన, అంటే మీరు ఎన్నో రోజుల నుంచి మాకు ఒక మంచి స్నేహితుడు కావాలి, మాకు ఒక వివాహానికి సంబంధించినటువంటి ఒక మంచి వరుడు కావాలి, వధువు కావాలని ఎదురు చూసేటువంటి కుంభరాశి వారికి ఆ కొత్త వ్యక్తి రాక వల్ల మీ జీవితం ఒక అద్భుతంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీ జీవితంలో అలాగే వివాహమైన వారికైతే తప్పకుండా మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, లేకుంటే మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీరు పని చేసే చోట ఎక్కడైనా కావచ్చండి. మీకు స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఆ కొత్త వ్యక్తి రాక వలన మీకు అపారమైనటువంటి ధన సంపద కలుగుతుందండి.
తప్పకుండా మీరు బాధపడుతున్నటువంటి రోజులన్నీ తొలగిపోయి మీకు జీవితం చాలా సంతోషంగా, అంటే మీరు వచ్చిన తర్వాతే మా జీవితం కొంచెం మేము ప్రశాంతంగా ఉన్నాం, మీ మాటలు కానీ మీ పరిచయం కానీ మాకు ఎంతో నచ్చింది అని మీరు ఆ వ్యక్తికి ఎంతో కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటారు. ఆ వ్యక్తి రాక వలన మీ జీవితంలో తప్పకుండా ఎంతో కొంత మార్పు అనేది మీకు తప్పకుండా కలుగుతుందండి. ఆ కొత్త వ్యక్తి రాక వల్ల మీ జీవితం ఒక అద్భుతంగా రేపటి రోజున ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, దిన ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీకు రేపటి రోజున ప్రతి కన్నీటి బొట్టుకు బదులుగా ఒక ఆనంద బాష్పాలంటివి వస్తాయన్నమాట. మీరు ఓర్చుకున్న ప్రతి అవమానానికి బదులుగా కిరీటం మీ తలపై పెట్టబోతున్నటువంటి సమయం తప్పకుండా వస్తుంది. నిలబడి మీ హక్కుని, మీ విజయాన్ని గెలుచుకోవాల్సినటువంటి సమయం. మీలోని మానవతావాదిని, మీలోని తత్వవేత్తను, మీలోని అపారమైనటువంటి మేధావిని, అన్నిటికన్నా ముఖ్యంగా మీలోని యోధుడిని మేలుకొలపండి. పాత గాయాలు మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, భవిష్యత్తులో అలాంటి గాయాలు తగలకుండా ఎలా ఉండాలో నేర్పడానికి మాత్రమే అని గుర్తుంచుకోండి. మీకు రేపటి రోజున ఉద్యోగ జీవితం ఎలా ఉండబోతుందంటే చాలా ఆనందంగా, చాలా చక్కగా ఉండబోతుందండి. కార్యాలయంలో మీ మాటకు తిరుగుండదు. మీపై కుట్రలు పన్నే శత్రువులు కూడా మీ తేజస్సు ముందు నిలబడలేరు. వాటంతట అవే తప్పకుండా రేపటి రోజున మీకు అదృష్టాలన్నిటి వచ్చి పడతాయండి. ముఖ్యంగా ఈ ఆగస్టు పదమూడో తేదీ నుంచి మీ జీవితం, మీ అదృష్టం రెక్కలు తొడుగుతుంది. మీరు ఊహించని ప్రమోషన్ వార్త వినవచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రాజెక్టు మీ చేతికి రావచ్చు. పై అధికారుల మన్ననలు పొందడానికి ఇది సరైనటువంటి సమయం. మీ ఆలోచనలు, ప్రణాళికలను ధైర్యంగా వారి ముందు పెట్టండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా చంద్రుడు మీ పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది మీ కర్మస్థానం, అంటే మీరు చేసే పనికి పూర్తి గుర్తింపు లభించే సమయం. మీకు కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి రావచ్చు, పని ఒత్తిడి పెరగవచ్చు, కానీ మీ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది ఖాయం. మీ శక్తిని, సమయాన్ని పూర్తిగా మీ కెరీర్పై కేంద్రీకరించండి. అయితే ఒక నిమిషం ఒక విషయం గుర్తుంచుకోండి. మీ ఎనిమిదవ ఇంట్లో ఉన్న కుజుడి వల్ల సహోద్యోగులలో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. ఆవేశానికి లోను కాకండి, మాట జారకండి. మీ పనితోనే సమయం సమాధానం చెప్పండి. మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. వ్యాపార రంగంలో అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త మార్కెటింగ్ వ్యూహాలను అమలు చేయడానికి ఇంతకంటే మంచి సమయం మరొకటి ఉండదు. మీ ఆలోచనలను ప్రజలను ఆకట్టుకుంటాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది సానుకూల సమయం అయితే కాదు, అనుకూల సమయం తప్పకుండా బాగుంటుంది. ఎందుకంటే మీ రాశిలో కొన్నిసార్లు తప్పుల తప్పుడు మార్గాల వైపు, సులభంగా డబ్బు సంపాదించే పద్ధతుల వైపు ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. అలాంటి వారికి దూరంగా ఉండండి. మీ ఏడవ స్థానంలో కేతువు భాగస్వామి వ్యాపారాలలో కొన్ని అపార్థాలకు తావివ్వచ్చు. ప్రతి విషయాన్ని స్పష్టంగా మాట్లాడుకోవడం, పత్రాల రూపంలో భద్రపరచుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యాపార భాగస్వామితో పారదర్శకంగా ఉండండి. ఈ ఆగస్టు పదమూడు తర్వాత మీ వ్యాపారంపై మీ దృష్టి మరింత పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, మీ వ్యాపారానికి కొత్త ఒప్పంద ఒప్పించడానికి రోజులను ఉపయోగించుకోండి. మీ శ్రమ, మీ సృజనాత్మకత కలిసి మీకు అద్భుతమైన ఫలితాలను అయితే అందిస్తాయన్నమాట.
అలాగే మీ రెండవ ఇంట ఉన్న శని ప్రభావం వల్ల మీ మాటకు కఠినత్వం చేరవచ్చు. మీరు ప్రేమతో చెప్పిన మాటలు ఎదుటి వారికి తప్పుగా అర్థమయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు తానా అంటే తందానా అన్నట్లుగా ఉండాలన్నమాట. మీ మాటల వల్ల కుటుంబంలో మనస్పర్ధలు రాకుండా చూసుకోండి. కుటుంబ బాధ్యతలు కొంచెం భారంగా అనిపించవచ్చు, కానీ ఇక్కడే ఒక శుభవార్త ఉంది. మీ ఐదవ ఇంట్లో ఉన్న గురు శుక్రుల వల్ల మీ సంతానం మీకు ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడుతుందండి. వారి చదువు, వారి ప్రగతి చూసి మీరు మురిసిపోతారు. వారితో గడిపే సమయం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ ఇంట్లో ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. తప్పకుండా మీరు పూర్తిగా పనిలో నిమగ్నం అవ్వడం వలన కుటుంబంలో సమయం కేటాయించడం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. వివాహితులకు తమ భాగస్వామితో అపార్థాలకు తావివ్వకుండా చూసుకోవాలి. కేతువు విరక్తిని దూరంగా కలిగిస్తాడు. చిన్న చిన్న విషయాలకు కూడా అనుమానించడం, దూరం జరగడం జరగవచ్చు. మీ మనస్సులో ఉన్న అయోమయాన్ని మీ సంబంధంపై రుద్దకండి. మీ భాగస్వామితో సమయం గడపండి. మనసు విప్పి మాట్లాడండి. వారి భావాలను అర్థం చేసుకోండి. ఇదే సమయంలో ప్రేమికులకు మాత్రం ఇది ఒక అద్భుతమైనటువంటి కాలం. మీ పంచమ స్థానమైన ప్రేమ స్థానంలో గురు శుక్రుల సంచారం మీ ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుందండి. మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఇది సరైనటువంటి సమయం. కొత్త ప్రేమలు చిగురింపే అవకాశం ఉంది. కాబట్టి వివాహితులకు తమ బంధంలో జాగ్రత్తలు ఉంటేనే ప్రేమికులు ఈ అద్భుతమైనటువంటి సమయాన్ని ఆస్వాదించాలి. ఆరోగ్య విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. ఆరవ ఇంట్లో సూర్యుడు ఉండడం వల్ల మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, బలంగా ఉంటుంది. మీరు చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా అంటే చిన్న చిన్న ప్రయాణాలైతే కొంచెం అప్రమత్తత అవసరంగా ఉండాలి. పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు వంటగదిలో అవ చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాయామం చేసేటప్పుడు కూడా శ్రద్ధగా ఉండాలి. చిన్న చిన్న గాయాలు, దెబ్బలు తగిలేటువంటి అవకాశం కూడా ఉంది. రక్తానికి సంబంధించిన సమస్యలు, వేడి సంబంధిత వ్యాధులు రావచ్చు. మీ రాశిలో ఉన్న రాహు వల్ల మానసిక ఆందోళన, అనవసరమైనటువంటి భయాలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. రెండవ ఇంట్లో ఉన్న శని వల్ల దంతాలు, గొంతు సంబంధిత సమస్యలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మంచి ఆరోగ్యం తీసుకుంటూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం చాలా అవసరం. చివరగా విద్యార్థులకు పండుగ లాంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. విద్యాస్థానంలో జ్ఞానకారకమైన గురుడు, సృజనకుడు కారకమైనటువంటి శుక్రుడు అనేది ఒక రాజయోగం. కొత్త విషయాలను నేర్చుకోవాలన్న తపన పెరుగుతుంది. చదివినది వెంటనే అర్థమవుతుంది, బాగా గుర్తుంటుంది. పరీక్షలో అద్భుతమైన ఫలితాలు తప్పకుండా సాధిస్తారు. మీరు ఎప్పటికైనా ఈ యొక్క కుంభరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఓం నమఃశివాయ లేదా ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు జపిస్తూ ఉండాలి. హనుమాన్ చాలీసాను పఠించడం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం కూడా మీకు శుభప్రదం. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం, చిన్న చిన్న మంచి పనులు చేయడం వల్ల సకల గ్రహాల అనుగ్రహం మీకు లభిస్తుంది. కుంభరాశి వారు గుర్తుంచుకోండి, గ్రహాలు మనకు మార్గాన్ని మాత్రమే చూపుతాయి. ఆ మార్గంలో నడవాల్సింది మనమే.
మీలో అపారమైన శక్తి, మేధస్సు ఉన్నాయి. మీకు వచ్చే అవకాశాలను మీరు అందిపుచ్చుకోండి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. మీ మాట తీరు, మీ ఆరోగ్యం, మీ సంబంధాల పట్ల కొంచెం జాగ్రత్త వహిస్తే విజయం మీదే. చూశారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.